నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఏ నగరంలోనైనా వేల ఎకరాల మిద్దె ఉంటుంది. ఈ రోజుల్లో గ్రామాల్లో కూడా మిద్దె విస్తీర్ణం తక్కువేమీ కాదు. మరి ఈ మిద్దెలన్నీ పచ్చగా మారితే ఇంటికి అవసరమైన ఆరోగ్యకరమైన కూరగాయలు, పండ్లు ఉత్పత్తి చేస్తే లాభమే కాదు, నగర జీవితానికి సంబంధించిన అనేక సమస్యలను, ఒత్తిళ్లను అధిగమించవచ్చు. అందుకే ఎన్నో ఏళ్లుగా మిద్దె తోట పెంచుతూ అద్భుతాలు చేస్తున్నారు హైదరాబాద్ నగరవాసి pinnaka padma గారు. రసాయనాలు లేకుండా ప్రయోగాత్మకంగా ప్రకృతి ఎరువులను వినియోగిస్తూ మిద్దె తోటలను సాగు చేస్తున్నారు. మరి గత ముందు వారం చౌహాన్ క్యూ పద్ధతిలోని కొన్ని ద్రావణాల గురించి మనం తెలుసుకున్నాం కదా. మరి ఇవాళ కూడా మొక్కలకు సూక్ష్మ పోషకాలు అందించే ద్రావణాల తయారీ గురించి తెలుసుకుందాం పదండి. చౌహాన్ క్యూ పద్ధతిలో సహజ ఎరువులను తయారు చేస్తూ వాటిని మొక్కలకు అందిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు పద్మ గారు. మరి మొక్కలకు సూక్ష్మ పోషకాలు, ఎదుగుదలకు కావలసిన ద్రావణాలను తానే స్వయంగా ఇంట్లోనే తయారు చేస్తున్నారు. వీటి కోసం బయట ఏమీ కొనాల్సిన పని లేదు, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమూ లేదు. అన్నీ ఇంట్లో అందుబాటులో ఉండే వస్తువులే, మిద్దె తోట ద్వారా వచ్చే వనరులే. కాకపోతే కాస్తంత శ్రమ, కాస్త ఓపిక అవసరం. చౌహాన్ క్యూ పద్ధతిలో lactic acid, bacteria, indigenous micro organism, అలాగే లీఫ్ ఫెర్మెంటెడ్ జ్యూస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం పదండి.
హెచ్ఎంటీవీ వాళ్ళ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మీకు మీ హెచ్ఎంటీవీలో ప్రతిరోజు నేలతల్లి ప్రోగ్రాం చూపిస్తున్నారు. మా నేలతల్లి ప్రోగ్రాము వలన మన రైతులకే కాదండి, మిద్దె తోట చేసే అందరికీ బాగా ఉపయోగాలు ఉన్నాయండి. నేను ఇదివరకు అందరూ చేసేది ఏంటంటే పశువుల ఎరువుతోనూ, వర్మీ కంపోస్టుతోనూ, కోకోపీటు ఇట్లా వేసి మొక్కలను పెడుతున్నారు. అంత గ్రోత్ అయితే అంత రావటం లేదండి. చోహాన్ క్యూ మెథడు నాకు తెలిసింది, నేను ఒక జనవరి నుంచి వాడుతున్నానండి. అవి మీ అందరికీ చూపిద్దాము. ఈజీ మెథడ్స్ అండి, అవి ఏం డబ్బులు ఎక్కువ ఖర్చు లేని పని, వాటితో మనం చేసుకోవచ్చు. మనం వారంలో ఒక్కొక్క మార్చి మార్చి ఇస్తామంటే మొక్కలకు కూడా పోషకాలు బాగా అంది మొక్కల గ్రోత్ అయితే నాకు అసలు చాలా బాగా కనపడింది రిజల్ట్. సో నాకు మంచిగా అనిపించింది కాబట్టి ఒకసారి మేము చూపిస్తే బాగుంటుంది అందరికీ అని చెప్పి నేను చూపిస్తున్నానండి. వెనక మన అమ్మమ్మలు అందరూ బియ్యం కడిగిన నీళ్ళు కరివేపాకు చెట్టులో పోయిండి పోయిండి అనేవారు. మాకు తెలీదు, మా అమ్మ మా అమ్మమ్మలు అందరూ అట్లా పోసారు. సో ఈ మధ్య తెలిసింది దీంట్లో లాక్టిక్ బ్యాక్టీరియా ఉందని. సో ఈ బియ్యపు కడిగిన నీళ్ళు నేనేం చేస్తానంటే ప్రతిరోజు ఒక కుండలో పోసి మనకి ఇంట్లో కిచెన్ వేస్ట్ వచ్చిందంతా ఈ నీళ్ళల్లో వేసేస్తానండి. అది తొందరగా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన దాన్ని తీసుకెళ్ళి నేను వానపాములకి పెట్టుకున్న బాటిల్లో వేసేసి ఆ నీళ్ళని తీసుకెళ్ళి నేను 1 లీటర్కి 5 లీటర్లు నీళ్ళు కలిపి మొక్కలకు పోసేస్తానండి. ఇది చాలా ఈజీ పద్ధతి అండి. మనం కందిపప్పు ఏ పప్పులు కడిగినా, నేను వెట గ్రైండర్ కడిగినా ఆ నీళ్ళు కూడా పారబోయట్లేదు. అన్నీ ఒక బకెట్లో పోసుకుని మొక్కలకే అందజేస్తున్నాను నేను. బియ్యం కడిగిన నీళ్ళ వలన చాలా లాభాలు ఉన్నాయండి. తొందరగా ఎరువు కుళ్ళిపోతుంది, ఫాస్ట్ మనకు మెదడు. ఇది అసలు నేను కొంచెం కూడా పారబోయానండి. ఇది మరో పద్ధతి అండి. ఇది IMO అంటారు, ఇండిజినియస్ మైక్రో ఆర్గానిజం అండి. దీంట్లో బాగా మైక్రోబ్స్ చాలా ఉంటాయి. మనకి ఏమీ లేదండి, అన్నము ఒక 200 గ్రాములు పొడి పొడిగా ఉన్న అన్నాన్ని మనము ఒక చెక్కపెట్టెలో పెట్టమంటున్నారు. నా దగ్గర చెక్కపెట్టె లేక నేను ఇట్లా ప్లాస్టిక్ దాంట్లో పెట్టి, ఇది నాలుగోసారి అండి నేను తయారు చేస్తాం. సో నాకు ఇప్పుడు వీళ్ళు అనుకోకుండా వచ్చారు, నాకు తెలీదు వస్తారని, నేను ఇంట్లో తయారు చేసుకున్నా. ఇది నాకు ఇంకా 2 డేస్ పడుతుంది. దీనిపైన తెల్ల బూజు వస్తుందండి. ఆ బూజుకి 200 గ్రాములు అన్నానికి 200 గ్రాముల బెల్లం. సో బెల్లం తేలేదు నేను, లోపల ఉంది. సో అది కలిపేసి పెడితే ఇది సెకండ్ స్టేజ్ ఇట్లా వస్తుంది. ఇది ఇంకా నాకు ఇంకా కలిపి ఏం చేయాలంటే వారం రోజులు గుడ్డగట్టి పెట్టాలండి. ఇది అవ్వకుండా చూపిస్తున్నాను. ఇది పర్మెంటెడ్ అయిపోయింది. సో దీన్ని ఏం చేయాలంటేనండి, 1 లీటర్కి 2 ml same అంతే. మొక్క మొదట్లో పోయొచ్చు, స్ప్రే చేయొచ్చు. మనకి వాసన చూస్తే చాలా స్వీట్గా ఉంటుంది. ఎంత వాసన అంటే చూస్తే తెలుస్తుంది అంత. ఇది బూజు, మనకి ఏం లేదు, ఎంత బూజు పట్టింది అనుకోండి అంత మనకి మైక్రోబ్స్ ఎక్కువ వస్తాయి అంతే. మనకు మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు అండి. నేను మిగిలిపోయిన అన్నంతో కూడా చేస్తున్నాను. వండి చెయ్యాలి అనేది ఏమీ లేదు. మన ఇంట్లో అన్నం మిగిలిపోతుంది చాలా మందికి. ఈ పద్ధతి వలన చాలా బాగా ఉంటాయి మొక్కలు, చాలా హెల్తీగా పెరుగుతున్నాయి దీంట్లో మైక్రోబ్స్ ఉండటం వలన. ఏది పులుపు వాసన అయితే రాదు. ఇది ఇంకా నాకు ఇంకా 3 డేస్ పడుతుంది. ఇది మొదటి దశ అండి. దీనిపైన నాకు ఫంగస్ కట్టలేదు, నాకు టైము సరిపోలేదు. నేను ఇది 3 రోజులైంది. 5 రోజులకి కరెక్ట్గా మనకి తెలిసిపోతుంది, మీకు బూజు మంచిగా వస్తుంది బాగా. తర్వాత ఇది రెండో దశ. నాకు అన్నం మిగిలిపోతే నేను పారేయకుండా నేను ఇట్లా బెల్లం వేసి చేశానండి. ఇది ఇంకా అయిపోయిందండి.
ఇది మరో పద్ధతి అండి. ఇది ములగాకు, ఇది లీఫ్ పర్మెంటెడ్ జ్యూస్ అంటారు. ఈ ములగాకులో మనకు కావాల్సిన మొత్తం పోషకాలు ఉన్నాయని అందరూ చెప్తున్నారు, 300 రకాల ఉన్నాయని. మనకి ఇంత బాగా ములగాకు ఉపయోగపడినప్పుడు చెట్టుకు కూడా మంచిగా ఉపయోగపడుతుందండి ములగాకు. ములగాకు కిలో అయితే బెల్లం కిలో అండి, ఈజీ. ఇంకోటి ఏంటంటేనండి, మనం చేసే వాటికి ఏది తడి తగలకూడదండి, ఒక్క చుక్క కూడా నీళ్లు తగలకూడదు. బాగా తుడిసేసి ఎండబెట్టాలి, మంచిగా ఎండబెట్టి కలుపుకోవాలండి అంతే. తడి తగిలితే బూజు వస్తుంది, తడి తగలకుండా పెట్టామనుకోండి ఎండ ఇంకా రాదు. ఇంకోటి లీఫులు తీసుకుంటామండి ములగాకు, ఇవి కూడా మన ఇంట్లోనే ఉంటాయి, కోసుకుంటాం, ఇంత ఇట్లా చేసుకుంటామండి. ఇట్లా కాళ్ళు ఉన్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు, మన ఓపిక అండి, తీసుకుంటే మంచిది. ఒకవేళ కుదరలేదనుకోండి కట్ చేసేయచ్చు. కిలో కిలో బెల్లం అండి, సేమ్ అంతేనండి. ఇట్లా వేసి పిసికేయాలి, బాగా పిసకాలి. దీనికి కూడా తడి తగలకూడదు. ఇట్లా పిసుకుతూ ఉంటే మనకి ఇది వారం రోజుల నుంచి 15 రోజుల లోపు మనకి పర్మెంటెడ్ అయిపోతుందండి. ఇది కూడా సేమ్ అండి, 1 నుంచి 5 ml లోపు మొదట్లో పోయొచ్చు, స్ప్రే చేయొచ్చు. ములగ చెట్టు ఆకు ఎందుకంటే ములగ చెట్టు త్వరగా పెరుగుతుంది, అన్ని మంచి లక్షణాలు దీంట్లో ఉన్నాయి. ఇట్లా బాగా పిసకాలి, బాగా పిసికితే మనకి ఇప్పుడంటే రాదు లీఫు, సాయంత్రానికి వస్తుంది. మళ్ళీ సాయంత్రం నేను పిసుకుతానండి. ఇట్లా కలిపేసి బెల్లము అది కలిపేసి ఇప్పుడు ఈ జాడీలో పెట్టేసి సేమ్ గుడ్డండి, కిలో కిలో లెక్కండి అంతే. ఇది నాకు లీఫ్ ఇప్పుడంటే అవ్వదు, బాగా పిసకాలి, ఇది మాగిపోతుంది. దీనికి కూడా గుడ్డ కట్టాలి అంతే. కట్టి పొద్దున సాయంత్రం తిప్పాలండి 15 రోజులకి. ఇది కూడా మనకు 6 మంత్సే ఉంటుంది.
మిద్దె తోటలో సాగయ్యే మొక్కలకు అరటి దూట ద్రావణం టానిక్ లాగా పనిచేస్తుందట. ఈ ద్రావణం మొక్కల ఎదుగుదలకు ఎంతగానో సహాయపడుతుందంటున్నారు పద్మగారు. మరి ఈ అరటి దూట ద్రావణాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలా నిల్వ చేసుకోవాలో తెలుసుకుందాం.
ఇది మరో పద్ధతి అండి. అరటి ఇది దోట అంటారు, మీకు తెలిసిందే. దీంట్లో ఎక్కువ హార్మోన్స్ బాగా మొక్కకు కావాల్సినవి అన్నీ ఉన్నాయని నాకు తెలిసింది. సో ఎందుకు నేను ఇదివరకు నేను వానపాములకి కోసేసేదాన్ని, కొంచెం కొంచెమేనండి. ఓకే, నేను ఎక్కువ చేయను, నాకు 2 మంత్స్కి అయిపోగానే మళ్ళీ 2 మంత్స్ చేస్తాను. ఇది కూడా కేజీ ముక్కలకి కేజీ అండి, అంతే ఏమి లేదు. సన్న సన్న ముక్కలు కోసేస్తాం. మనకి వేస్ట్ తెలుసు, మనకి ఇది వేస్ట్ అవుతుందని. నేను ఇప్పుడు మీకు ఎంతసేపు చూపించాలని కుదరదుగా కొంచెం చిన్న పీస్ చూపిస్తున్నా.
ఇది కూడా సేమ్ అండి, 1:1 నుంచి 4 లోపు వేసుకుంటాం. మొక్క పెరుగుదలకి ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. నేనేం చేస్తున్నానంటేనండి, నేను వారంలో ఇదివరకు ఎగ్ అయ్యే ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఈ పద్ధతులన్నీ తెలిసినాక నేను మార్చి మార్చి ఇస్తున్నాను మొక్కలకి. ఈ మొక్కలతోనే ఇన్ని చేస్తున్నానని కదండి, నాకు ఇంట్లో పని అంతా చేసుకునే నేను నా హ్యాపీ ఇది వీటికి అంతేనండి. ఇది కోసినప్పుడు చేతులు నల్లబడతాయండి, అది పెద్ద ప్రాబ్లం కాదు. ఇట్లా వేసుకుంటాం, సుమారు దానికి సరిపడా కొంచెం వేసుకుంటాం, పిసుకుతామండి. ఇదేంటంటే మనకు ఒక గంట ఆగితే మనకి నీరు వస్తుందండి. అంత గట్టిగా చేత్తో మనం పిసకలేము. మిక్సీ వేసుకుంటాం, ఎంతెంత చేసుకునేటప్పుడు అంటే కుదరదు కాబట్టి మనం చేత్తో చేసేసుకుని సాయంత్రం మనం తిప్పుతాం చూసారండి కర్రతో, అప్పుడు ఇంకా నీరు వచ్చేస్తుంది. ఇంకా అంతేనండి. ఇది కూడా సేమ్ అండి. నాకు ఎక్కువ రోజులు ఏమీ రావు నేను చేసుకునే, మ్యాక్సిమం నాకు 1 మంత్లో 2 మంత్స్లోపు అయిపోతాయి. కాల్షియం ఒకటి ఉంటుంది కానీ మిగతాయి మళ్ళీ కట్ చేసుకుంటా, మళ్ళీ చేసుకుంటా, అంతేనండి. ఇట్లా చేసుకుని, ఎందుకు ఈ జాడీలు అంటే ఈ జాడీల్లో వేసుకుంటే మనకి ఇంక ఇబ్బంది ఏమి ఉండదు, కానీ పరిశుభ్రంగా ఉండాలండి. ఈ మట్టికి గుర్తుపెట్టుకోవాలి అంతే. పద్దానికి గుడ్డతో కట్టేయాలి, అంతేనండి. ఇది కూడా స్ప్రే చేయొచ్చు, మొక్క మొదట్లో పోయచ్చు. మంచి హార్మోన్స్ ఉంటాయి అంటే దీంట్లో. అసలు అరటి చెట్టు, ములగ చెట్టు మనకి తెలిసిందే, ఎంత కట్ చేస్తే అంత ఫాస్ట్ గ్రోత్ అవుతుంది. ఇది గ్రోత్ టానిక్ లాగా ఉపయోగపడతాయి మన చెట్లకి. ఇది ఒక మెథడ్ అండి.
వేప నూనె, కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, కోడిగుడ్లను ఉపయోగించి కోడిగుడ్డు ద్రావణాన్ని తయారు చేస్తున్నారు. ఈ ద్రావణాన్ని వారం రోజులకు ఒక్కసారి మొక్కలకు అందిస్తున్నారు. ఈ ద్రావణాన్ని పిచికారీ చేయటం వల్ల ఆకులు పచ్చగా మారడంతో పాటు కాయలు కూడా ఎంతో రుచిగా ఉంటాయంటున్నారు.
ఇది మరో పద్ధతి అండి, మీకు తెలిసిందే, కోడిగుడ్డు ఆయిల్ ద్రావణం. మన ఆయిల్లో నీళ్ళల్లో కరగదు, కోడిగుడ్డు ఎమల్షన్గా యూజ్ అవుతుంది. ఇది ఒకటి సపోజ్ అందరూ అడుగుతున్నారు ఎట్లా అంటే, లీటరు నూనె అనుకోండి 10 నుంచి 15 గుడ్లు వరకు వేసుకోవచ్చు అండి, నష్టం లేదు. నేను 150 అట్లా నాకు తెలుసు కాబట్టి నేను వాడుతున్నా. ఇప్పుడు ఏమి నూనెలు వాడుతున్నానంటే ఇది వేప నూనె అండి, దీంట్లో నైట్రోజన్ బాగుంటుంది. ఇది కొబ్బరి నూనె, ఇది నువ్వులు మన వేరుశనగ నూనె అండి. ఈ 3 నూనెలు తీసుకుంటున్నాను నేను, 2 గుడ్లు తీసుకుంటున్నానండి. ఏమీ లేదు, మనకి 150 150 గ్రాములు తీసుకుని నేను ఇది 50 గ్రాములు అండి, మిక్సీలో వేస్తాం 50 గ్రాములు. అది కొబ్బరి నూనె. ఇది ఒకే నూనె వేయాలని లేదు, రకరకాల నూనెలు మార్చుకోవచ్చు మనకి. విప్ప నూనె, గానుగ మనకి అన్నీ ఉంటాయి. ఇది వేప నూనె 50 గ్రాములు నేను మెజర్ పెట్టుకున్నానండి. ఇది వేరుశనగ నూనె మనం తినేయేనండి ఇది, ఏమి ఇట్లా వేస్తామండి. ఇది ఫస్ట్ మిక్సీ తిప్పాలి బాగా. మన ఇష్టం ఒకటనే వేసుకోవచ్చు, ఇది కాకపోతే కిలోకి 10 to 15 అండి. ఒకవేళ ఇంకా మీకు కరగలేదు అనుకుంటే కొంచెం కుంకుడుకాయ రసం కూడా పోసుకోవచ్చు, కానీ నాకు అసలు అవసరమే లేదు. ఇప్పుడు మీరే చూస్తారు ఎంత వైట్గా వస్తుందో. ఇప్పుడు మనం వేప నూనె వేసాం దీంట్లో, అందుకు కొంచెం గ్రీన్గా ఉంటుంది. వేప నూనె అయిపోతే ప్యూర్ వైట్ ఉంటుంది. మనం మిక్సీ ఎంత బాగా తిప్పితే అంత బాగా ఉంటుందండి. వాటర్ ఒక గ్లాస్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ కొట్టిన మిశ్రమాన్ని నేను పైనున్న నాకు 100 లీటర్లు దాంట్లో కలిపేసి నేను వారానికి ఒక రోజు ఇస్తున్నా. ఎలా ఇస్తున్నానంటే నా మోటార్ చిన్న కూలర్ ఉంటుంది, ఎవరైనా ఆ మోటార్ కూలర్ దాంట్లో వేసి కరెంటుతో నా పైన ఉన్న 450 కుండీలకి నేను ప్రతి వారం ఇది ఒకటండి, ఫ్రూట్ జ్యూస్ ఒకటి, అట్లా మార్చి మార్చి ఇస్తున్నానండి. ఇది ఇప్పుడు ఆ నీళ్ళలో కలపంగానే వైట్గా అయిపోతుంది. ఇది స్ప్రే చేస్తే ఆకులు గ్రీన్గా, కాయలు అసలు పెద్ద పెద్దగా ఉండి ఎంత టేస్ట్ ఉంటున్నాయో. ఈ కూరగాయ మొక్కలకి ఇప్పుడు నా కాకర చెట్టు చూసారు, అన్ని పిందెలు అట్లా ఉండటానికి మెయిన్ నేను వాడే ఈ నూనె అండి.
waste decomposer ను ఉపయోగించుకుని పప్పు దినుసులతో పోషక ద్రవాన్ని తయారు చేస్తున్నారు పద్మగారు. మరి మొక్కలకు సూక్ష్మ పోషకాలు కావాలంటే ఈ ద్రావణం ఎంతగానో ఉపయోగపడుతుందంటున్నారు. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం పదండి.
waste decomposer అందరి దగ్గర ఉంటుంది, దానితో మనం మైక్రోన్యూట్రియంట్స్ పోషక ద్రావానికి తయారు చేసుకుంటాం. ఏదైనా నూనె గింజలండి 3 రకాలు తీసుకోవాలి. నేను వేరుశనగ, ఆవాలు, నువ్వులు తీసుకున్నానండి. పప్పు ధాన్యాలు వేయన్న కందులు, పెసలు, నేను సోయాబీను, శనగలు తీసుకున్నా. రాగులు తీసుకోవచ్చు, అడికొర్రలు, ఇప్పుడు అన్నీ ఏయైనా వాడుకోవచ్చు. ఎంత ఎక్కువ వాడుకున్నా నష్టం లేదు మనకి. ఒక బకెట్ నీళ్ళలో నేను పావు కిలో పావు కిలో చొప్పున మనం వీటినన్నిటినీ కలిపి వాటితో పాటు ఐరన్ కావాలి మొక్కకి. ఇది నేను కొడవలేస్తున్నాను. బ్రాస్ మన దేవుడి దగ్గర పెట్టుకునేది, రాగి, అవన్నీ వాటిల్లో వేసేయాలి. ప్లస్ దాంతోపాటు బూడిదండి. బూడిద ఎందుకంటే మనకి దీంట్లో మనకి అన్నీ ఉంటుంది, పొటాషియం అంటారు, కార్బన్ అన్నీ ఉంటుంది కాబట్టి కొంచెం బూడిద వేసి ఇవన్నీ పొడులు కొట్టేసి, పొడిలైనా కొట్టచ్చు, మనకి ఓపిక ఉందనుకోండి, మొక్కలు వచ్చినాక మెత్తగా పేస్ట్ చేసైనా కలపచ్చు. మన ఇష్టం, మన శక్తిని బట్టి అండి, మన ఓపిక, మనకు చేసుకోవాలనే ఆసక్తిని బట్టి మనం చెయ్యొచ్చు. ఇవన్నీ కలిపి 10 days ఉంచాలండి మ్యాక్సిమం. అవి అప్పుడు బాగా మనకి పులిసి మంచి ద్రావణం తయారవుతుంది. అదేంటంటే ఒక గ్లాసు ఆ ద్రావణం తీసుకుంటే 5 గ్లాసులు వాటర్ తీసుకోవాలి లెక్కదండి. కలిపి మన మొక్కలకి మామూలుగా మన మొక్కలకి ఎలా నీరు పెడతామో అలా పెడతాం. మనకు కావాల్సిన మొక్కకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ మొత్తం దీంట్లో ఉంటుంది. స్ప్రే చేసినా కూడా బాగుంటుందండి.
ఇది waste decomposer అండి. ఇది నేను 5 days అయింది. ఇది ఎందుకు నల్లగా ఉందంటే ఒరిజినల్ నల్ల బెల్లం ఇచ్చారు నాకు ఒక రైతు, దీంతో చెయ్యమ్మా ఇంకా బాగా బెనిఫిట్స్ వస్తాయి అంటే, అందుకు ఇట్లా ఉందండి. 3 నూనె గింజలు, 3 మామూలు కందులు, పెసలు, మినుములు ఇవ్వండి. సోయాబీన్ వేసాను నేను. వీటిలో వేసేసి ఇవన్నీ వేసేసి బాగా కలపాలి, ఒకే యాంగిల్లో కలపాలండి. అంతే. నల్ల బెల్లము waste decomposer వేసి పొద్దున సాయంత్రం వేస్ట్ డీకంపోజర్లో ఈ మైక్రోన్యూట్రియంట్స్ అండి, ఇది ఇవన్నీ పోషకాలు మనం మీకు చూపించాను కదా మీకు, వేరుశనగలు ఇవన్నీ. ఇదేమీ లేదు, ఇట్లా బాగా తిప్పాలి రోజు పొద్దున సాయంత్రం. 10 రోజులు ఇట్లా ఉన్నాక దీన్ని మొక్కలకి ఎలా వాడాలి అంటే 1 లీటర్ అనుకోండి, 5 లీటర్లు నీటిలో కలిపి మొక్క మొదట్లో పోయాలి. స్ప్రే కూడా చేసుకోవచ్చు. మొక్క మొదట్లో పోస్తే రిజల్ట్ బాగుంటుంది. నేనైతే మొక్క మొదట్లోనే పోస్తానండి. వీటిల్లో ఏమేమి వేయాలంటేనండి, బూడిదండి. నేను బూడిద వేస్తున్నాను. ఇది బూడిద. మొక్కలు మనకి సాయిల్లో ఎసిడిక్ అని ఆల్కైడ్ అని సాయిల్స్ ఉంటాయి. వాటిల్లో మనకి కొన్నేమో మట్టి ఏమో, కొన్ని మొక్కలు మనకి యాసిడిక్ని ఇష్టపడతాయి, కొన్నేమో ఈ బూడిద వేసామనుకోండి ఇక ఏది ఫంగస్ అట్లాంటివన్నీ పోతాయి. పొటాస్లా కావాల్సిన మొత్తం మైక్రోన్యూట్రియంట్స్ అంతా దీంట్లోనే ఉంది. ఇంకోటి ఏంటి అంటేనండి, ఐరన్. ఐరన్ మొక్క మనకి ఐరన్ కావాలి. ఐరన్ బదులు నేను నా దగ్గర కొడవలు ఉంది, కొడవలు వేసేస్తున్నా. బ్రాస్ అండి ఇది, ఇత్తడి, ఇది వేసేస్తున్నా. ఇది రాగి అండి, అది దాంట్లో వేసేస్తా. ఈ 10 days ఉంటాయండి వీటిల్లో మనకు కావాల్సిన మొత్తం కాల్షియం, ఐరన్ మొత్తం అన్నీ మైక్రోన్యూట్రియంట్స్గా తయారైపోతుంది ఇది. దీన్ని మనం పొద్దున సాయంత్రం 10 days కలుపుకుంటాం, అంతేనండి. ఇది అయిపోయింది. ఇది మేదరది పెట్టేసి దీని మీద గోని కప్పేస్తాం, అంతే. చాలామంది నా ఫోన్ నెంబర్ చూసి నన్ను క్వశ్చన్లు అడుగుతున్నారు. వర్మీ కంపోస్ట్ మన కిచెన్ వేస్ట్ని తీసుకెళ్ళి డబ్బాలో పెట్టి కుళ్ళిపోయినాక తెచ్చి వీటిల్లో వదలాలి అని చెప్పాను నేను. వదిలేటప్పుడు ఏం చేయాలి అంటేనండి, మనం అంత కుళ్ళిపోయినాక ఈ నిండే వరకు మనం చెయ్యి పెట్టి చూడాలండి. అది వేడి వస్తుంది. ఆ వేడి వస్తే ఏమవుతుంది, వానపాములు చనిపోతాయండి. ఆ వేడి పోయినాక అప్పుడు మనం వానపాముల్ని వదలాలండి. వదిలితే అవి ఇంత హ్యాపీగా ఉంటాయి వీటిల్లో. ఫస్ట్ అది ఇంపార్టెంట్ అండి. రెండోది ఏంటంటే ఎప్పుడు తడి ఉండాలి. ఎప్పుడు మరి అని వాటికి ఎక్కువ తడి ఉంచకూడదు, దానికి ఎంత కావాలో అంతే తడండి కంపల్సరీ. ఇంకోటి ఏంటంటే మీరు అవి కుళ్ళిపోయిన దానికి కింద రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రానికి ఏం చేయాలంటే గుడ్డ పెట్టాలండి. ఎక్సెస్ నీళ్ళు వచ్చినాయి అనుకోండి, సో కంపల్సరీ గిన్నె పెట్టాలండి. ఇది మనకి వర్మి వాష్ అవుతుంది. ఈ గిన్నెలో మేమేం చేసామంటే నీళ్ళు వస్తాయి. ఈ నీళ్లు లీటర్కి 1 ml 10 ml చొప్పున కలిపి మొక్కలకు పోయొచ్చు. ఎప్పుడైనా కంపోస్ట్ తయారయ్యేటప్పుడు చేత్తో చూసుకున్నాక వానపాములను వదలండి, వేడి లేనప్పుడు మాత్రమే వదలండి, అంతే. చిన్న కుండీల్లో పెంచుకుంటున్నాం కాబట్టి మట్టి తక్కువ ఉంటుంది, పోషకాలు ఇట్లా ద్రవ రూపంలో అందిస్తే చాలా బాగుంటుందని నాకు ఆలోచన వచ్చి నేను సక్సెస్ అయ్యాను కాబట్టి నాకు తెలిసింది మీ అందరికీ HMTV ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ అందరూ సింపుల్గా అన్నీ ఇలాగే చేయాలని లేదు, మన ఇంట్లో ఉన్న పదార్థాలతో చేసుకుంటే మీ మొక్కలు బాగుంటాయి.
మొక్కలకు కావలసిన సూక్ష్మ పోషకాలను మనం అందిస్తే అవి తిరిగి మనకు కావలసిన ఆహారాన్ని అందిస్తాయంటున్నారు పద్మగారు. మరి రసాయనాలకు తావు లేకుండా ఆవు వ్యర్థాలు అందుబాటులో లేని వారికి చౌహాన్ క్యూ పద్ధతులు ఎంతో మేలు చేస్తాయని సూచిస్తున్నారు. మరి ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.